Thank you చెప్పాలి. ఎందుకంటే రవీంద్ర బాబు గారి మనసులో మాట వైసీపీ మనస్తత్వాన్ని ఈ రోజు బయట పెట్టినారు. ఇప్పుడే ఏమన్నారు అని అంటే, రేపు మేము అధికారంకి వస్తే పోలీసు లేదు, కలెక్టర్ లేదు, వ్యవస్థ లేదు, మేము చర్యలు తీసుకుంటాము దాని ప్రకారము అని అన్నారు. అంటే రాజారెడ్డి రాజ్యాంగాన్ని మేము అమలు పరుస్తాము అనే మాట వస్తా ఉందే కానీ సేవ అనేది వాళ్ళ నోట్లో నుంచి రావటం లేదు. ఫస్ట్ పాయింట్ క్లియర్ గా ఆ వాలంటీర్ వ్యవస్థని 5 సంవత్సరాలు ఈ రోజు వాడుకొని వాళ్ళని బలి తీసుకుంటున్నారు, ఆ తెప్ప తగలేస్తున్నారు అని చెప్పి మాత్రం మనకి క్లియర్ గా అర్థమవుతా ఉంది.
తప్పు చేస్తే దీపక్ రెడ్డి గారు ఏమైపోయిందో
మూడోది, మీకు thank you చెప్పాలా, స్క్రీన్ లో నేను ఇప్పుడే చూస్తా ఉన్నాను, ఆ మీటింగ్ విజువల్స్ మీరు ప్లే చేస్తా ఉన్నారు.
సార్ మీరు
ఏ ఒక్క నాయకుడు ముఖం పైనన్నా కొంచెమన్నా ఉత్సాహం ఉందా, ఒక నవ్వు ఉందా? అందరి ముఖాలు ఏ విధంగా ఉండాయో మనం చూస్తే ఆ ముఖ చిత్రం బట్టే రేపు ఆ పార్టీ పరిస్థితి కూడా ఏందో మనకి అర్థమవుతా ఉంది. Why not 175 కాదు, నెక్స్ట్ ఎలక్షన్ కి ఈ పార్టీ అన్ని స్థానాల్లో కంపీట్ చేయటమే గొప్ప. ఎందుకంటే ప్రజలు పూర్తిగా తిరస్కరించి జగన్మోహన్ రెడ్డో వైసీపీనో ప్రజాసేవలో వాళ్ళు పనికి రారు అనే ఒక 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 ఫర్మ్ డెసిషన్ కి ప్రజలు వచ్చారని చెప్పి నేను అనుకుంటున్నానండి.
రవీంద్రబాబు గారు.
నన్ను చెప్ప.